ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ వచ్చేసి మనం గొల్లల మోత రూట్లో ఉన్నాము. ఇటు సైడ్ వచ్చేసి మనం దావీదు, రాజు, యేసు, నేను మొత్తం నలుగురు వచ్చాము. ఫ్రెండ్స్ ఇవాళ ఇటు సైడ్ మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం చూడండి, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా డ్రై ఫిష్ కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. అన్ని ఫ్రెష్ ఐటమ్స్ పంపిస్తాను, డెలివరీ ఛార్జీ మీదే. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే వాట్సాప్లో నేను ఎంత అమౌంట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మనోళ్ళు అటు చూస్తున్నారు చేపలు, ఇటు చూస్తున్నారు. ఇక్కడ ఐటమ్ ఏమైనా పెడదామని నేను అలా. ఫ్రెండ్స్ అదిగోండి కొరమేను. మనం ఇక్కడ ఇప్పుడు వల పెడదాము. అదిగో పై నుంచి చేపలను బెదరేసుకుంటాం. కొంచెం ఎదరికి వచ్చి పెడుతున్నాము మనం ఈసారి. ఫ్రెండ్స్ ఇక్కడ మనం వల అడ్డం పెట్టడం అయిపోవచ్చింది. మనం ఇప్పుడు ఆ పై నుంచి చేపలను బెదరేసుకుంటాం. దాంట్లో తూము కాడ చూసాం కదా చేపలు, అవన్నీ బెదరేసుకుంటాం. దాంట్లో దాంట్లో దీంట్లో ఎన్ని పడతాయి చూద్దాం. కాలంలో దూరేస్తాయి కింద తూము కింద దూరకుండా ఉంటేనేమో వస్తాయి ఎక్కువగా. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పైకి వెళ్దామా, అక్కడ నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాము. వల పెట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. వల మనం అలా పైన పెట్టాము, అదిగో అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాం.
వస్తున్నారా? ఎందుకంటే చెప్పులు కావాలా? కానీ రా రమ్మంటారా?
ఫ్రెండ్స్ గేలాలకు పడుతున్నారు మనోళ్ళు, గేలాలు కాసుకుంటాయి చిన్న కొరకు చిన్నవి.
గుంట్లో పడేసి పట్టుకున్నా రా, సరిపోతుంది. ఒక ఐదు కేజీలు కూర వండుకుంటా సరిపోవు నాకు.
ఫ్రెండ్స్ మనోళ్ళు పక్కలు కావాలి పట్టుకున్నారు అట్లా.
కాకపోతే లోతులో దింపారు నీళ్ళలోకి.
ఇప్పుడు మనం చేపలను బెదరేసుకుంటూ వెళ్దాం మనం.
వచ్చాడు రా బాబాయ్.
ఫ్రెండ్స్ ఇదిగో మనం ఎదరు పెట్టాం వల, అక్కడ దాకా వెళ్ళాలి. అంత ముందర అయితే ఇక్కడే పెట్టాము, కానీ ఇప్పుడు ఈసారి ఆ తూములు దాటి పక్కన పెట్టాము.
వెళ్తుందిరా ఫ్రెండ్స్. లోతు లేదు కదా నీళ్ళు, ఊరిని మనం నడిచి వచ్చినా బెదిరిపోతాయి. ఇక్కడ కొంచెం లోతు ఉంటుంది. మన మూలైతే అక్కడే పెట్టేవాళ్ళం వల్ల, ఈసారి మనం ఇంకా కొంచెం ఎదర పెట్టాము. వల్ల పడ్డట్టుండే రోగాలు వస్తున్నాయి. ఏ పడ్డాయా
కన్నీ అన్న చిన్న అన్న చిన్న వరకులా
అండి
పెద్ద కొంచెం మాట్లాడు అయ్యాడు కూడా పన్నెండు చేస్తుంది.
దూరేసి ఉంటారా ఫ్రెండ్స్? మనకు కొన్ని పడ్డాయి దాంట్లో. అవి పక్కన తూము ఉండటం వలన తూములోకి దూరేస్తున్నాయి, బెదిరిపోయి రావట్లేదు. నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు పడ్డట్టుండి. నీటి మీద వేసుకుందరా బాబు. అటే బాబు. ఫ్రెండ్స్ మనకి ఈ పట్లు ఇవే పడ్డాయి. మళ్ళీ మనం ఇంకోసారికి వెళ్దామా?
బట్టి మూడు కేజీలు పడియా? మూడు కేజీలు పడియా?
రెండు అవుతాయి. మనం ఇంకో చోటకి వెళ్దామా? మళ్ళీ మనం ఇక్కడ పెడదాం అలా. అదిగో అటు పై నుంచి చేపను బెదరేసుకుంటూ వద్దామా? ఇటు కోతలు ఇప్పుడే కోతున్నారు ఇటు.
నలుగురు రూపాయలు నంబర్ ఉంది దగ్గర. ఏ ఇప్పుడే ఇప్పుడే తెచ్చారు వాళ్ళ తుక్కులా ఇంకా బాగా బిల్లు కావాలి పెట్టి పట్టుకోమని పట్టుకుని
వెళ్ళిపోయిందిరా
పొల్ల తెరిపేసావు కదరా బాబు. వెళ్ళిపోయింది.
అరేట్రా
చేప, పడింది రారా, పెద్ద చేప
వెళ్ళిపోయింది వెనకపోయిందా? పొల్ల పెట్టింది పొల్లపో.
కరపడిపోయింది, తొందర
నిప్పులు పెట్టు,
బండ చేప వచ్చిందిరా. లేదు బాబు, అది
ఎక్కువ ఉడి చూసేస్తుంది.
చేప ఉందంట బావా, అదిగో ఆడే ఉంది. మెలేసి ఎత్తపోయిద్దాం దాన్ని.
కింద లేచి ఉండుతారు.
ఫ్రెండ్స్ వాళ్ళ అడ్డం పెట్టడం అయిపోయింది. పెద్ద చేప ఒకటి పొడిచింది మరి.
చాలా ఉన్నాయి బా చేపలు. పెద్ద చేప వచ్చింది ఉండాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పైకి వెళ్దాము, ఆ పైన చేపలు బెదరేసుకుంటాం వెళ్ళి.
ఒకసారి వాళ్ళ చుట్టూ కింద
పొల్ల అసలు పెడతారా లేకపోతే ఏంట్రా బాబు అసలు?
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పైకి వెళ్దామా?
అరే నిన్ను ఎవరేమంటున్నారు? అక్కడ తుమ్మి గారు దిగుతారు లేకపోతే అక్కడ వేస్తారా?
ఫ్రెండ్స్ అదిగో మనం ఆ పై పెట్టాం అలా, అక్కడ నుంచి అక్కడికి వచ్చాం.
ఇప్పుడు వస్తే చేపలు.
ఫ్రెండ్స్ అదిగో మనవాడు ఆడ కూర్చున్నాడే, అక్కడ దాకా వెళ్ళాలి మనం. అన్ని ముళ్ళ కంచెలట్టు. దీంట్లో ఏం పడతాయి చూద్దాం.
ఇక్కడ ముద్దు పెడుతుంది కదరా.
గుచ్చిపోయిందే ఫ్రెండ్స్. మన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చేసారా? అడిగి మన వాళ్ళు
వెనకుంది వెనకుంది ఆడా
ఆడు రాలేడే, ఆడు ఇరుక్కుపోయాడు. ఆడు ఇటు పడతలేదురా, నువ్వన్నా వెళ్ళు.
ఓ బచ్చలు కథలు
ఆయన నడకతా ఉన్నాడు నడక.
ఫ్రెండ్స్ అయిపోయింది, మన వాళ్ళు పడ్డాయి. గుర్తుందిరా, అదిగోరా. రే వచ్చులు అదిగో
చేపలు బండ్లు గారు కొట్టుకుంటున్నారు, ఫస్ట్లో కొట్టుకున్నా చేపలు.
ఫస్ట్లోనే కొట్టుకునే బండ బండలు ఇంకా తిరిగి వెళ్ళిపోయింది.
కొట్టుకున్న చేపలు రావాలి, జనం రాకుండా వస్తాయి చేపలు.
చేపలు ముందు చేపలు కదా,
చేపలు తప్పించారు. అంతా సేన ఊరికారు ఎక్కువ, కానీ మంచి సైజులు ఉండి.
చేపలు
ఎలా బ్లాక్ వచ్చేస్తాయి.
ఆహా, అంత తెగిరిందారా
తీసుకో, ఎత్తి ఎత్తి పెట్ట. ఈ చేపలుగా వెళ్ళి పక్కన పెట్టుకోకపోతా ఆన్ చేయబా. ఆ బండికి లాగం చేయి, పక్క దిలిపేదా
బండ చేపలు.
ఎత్తి.
ఫ్రెండ్స్, ఈ చైనా కొరకు మళ్ళీ చూడండి ఎంతసేపు పట్టిందో. వీటిలో పెద్ద పెద్ద అన్నీ తీసుకున్నాం, చిన్న చిన్న అన్నీ వదిలేద్దాం. వెనకాల ఒకటి ఉంది చూడు, అక్కడ రెండు ఉండి. చిన్న అన్ని కాళ్ళ పడేసి బా, చిన్న అన్నీ కాళ్ళ పడేసి పెద్ద అన్నీ ఎత్తి. అది వెనకాల కొరమేల ఉంది, ఇంకా రెండు ఉండి.
అదిగో పక్కన ఉంది కదా కాలువ టీచర్. ఫ్రెండ్స్ చిన్నవన్నీ చాలా వదిలేసాము, పెద్ద వరకు మనం వేసుకున్నాం వల్ల. ఫ్రెండ్స్ ఇదిగోండి మనకు పడ్డాయి, దీంట్లో పెద్దవి పడ్డాయి మనకి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా ఫ్రెండ్స్. ఇది మార్క్ అంటే ఏమవుతుందంటే వేసి ఇంగ్లో అయితే కుట్టిద్ది.
బంతి
పొద్దు నుంచి పట్టినాయి పెద్దవి పడ్డాయి ఫ్రెండ్స్. రెండో పట్టులో చిన్న ముందల పట్టులో అయితే చిన్నవి పడ్డాయి కానీ తీసి తీసి
అయితే చూపులు కాపాడాలి నీట్గా పైకి.
ఫ్రెండ్స్ రెండు పెద్దయే, కేజీ అన్న వద్దాం ఒకటన్నా చూద్దాము. అవి చాలా చిన్న కొరకలు మనం తిరిగి వెళ్ళిపోయినాయి, లేకపోతే మనకి పెద్దవి పడేయి. అది ఒకటి పడిందిరా,
నా బందర్లో చాలా బందర్లో ఎలా వెళ్తుంది హైదరాబాద్ మాకు ఈ అమ్మితే విజయవాడ మూడు వందలు
ఏడు పడింది చూడు.
ఒకటి ఉంది,
అది పెట్టరా కేజీ.
అంటే కంపెనీ పంపించేస్తే మేడం క్వాలిటీ బాగుంటుంది. కంపెనీ పంపించేస్తే మేడం. పీతల పీతలు ఉంటాయి, ఆర్బీ ఉంటుంది, లోకల్ ఉంటాయి, లోకల్ ఉంటాయి, ఆర్బీ ఉంటాయి.
అరవై గ్రాములు తగ్గిందిరా
అంటే కూర పీతలు ఉంటాయి, బాగుంటాయి.
ఫ్రెండ్స్. మనకి ఈ పడ్డాయి రెండు కేజీలన్నర వచ్చినాయి.
సర్లేయ్యా అయ్యా, ఫోన్ నెంబర్ చూపించుకో వస్తా ఉన్నాను.
దేంట్లో పోయింది బాబాయ్?
నాకు ఒక రోజు మొదలు చెయ్యి, ఒక పలానా రోజు కావాలని. వాట్సాప్ ఉంది, ఫోన్పే ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓయ్ ఓయ్ అర్రే చా
కొద్దిగా పెరుగు రెండు కేజీలు ఎనిమిది వందలు.
దయచేసి నెంబర్ ఫోన్
బాబాయ్ రెండు కిలోలు ఎనిమిది వందలు.
రెండు కేజీలు ఎనిమిది వందలు
చూద్దాం.
ఫ్రెండ్స్. మనకు మొత్తం చిన్నాట్లు పెద్దాట్లు కలిపి మొత్తం పద్నాలుగు వందలు వచ్చింది ఫ్రెండ్స్.
రూపాయలు కేజీ యాభై రూపాయలు చాలు. బాగా టేస్ట్ అయ్యింది.
ఇక మనం ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం.
నూట యాభై చెప్తా కొరమేలు రెండు కేజీస్ అవుతుంది.
చేపలు ఇవాళ ఎటు వెళ్ళినా కానీ అవే పడ్డాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎలా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నా లెక్క అట్లా ఉండదు, నాకు పది రూపాయలు ఇరవై రూపాయలు చాలు.
Thank you. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
సర్లే. ఈ కాలువ ఈ మురికాలు పక్కా ఉంటాయి.